ప్రతి ఒక్కరికి ఆర్థిక అవసరాలు ఉంటాయి. అయితే ఈ విషయంలో చాలా మంది ప్రజలు అత్యాశకి పోయి ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కోసారి వడ్డీ కట్టలేని పరిస్థితికి వెళ్తున్నారు. అనేక సందర్భాల్లో ఆర్థిక కష్టాల్లోకి వెళ్ళి ఆత్మహత్యలు వంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో ఎలాంటి వడ్డీ లేకుండా కూడా డబ్బు అప్పుగా తీసుకోవచ్చు. వడ్డీ లేని EMI. వడ్డీ రహిత రుణాలు రీటైల్ పరిశ్రమలో ఎక్కువగా ఉంటాయి. కొన్ని కంపెనీలు ఎలక్ట్రానిక్స్, ఫర్నిచర్స్, ఉపకరణాలు మొదలైన హోమ్ నీడ్స్ కొనుగోలు చేయడానికి ఎటువంటి వడ్డీ లేకుండా ఈఎంఐలు ఇస్తాయి. అదనపు వడ్డీని చెల్లించకుండా మొత్తం ఖర్చుని నెలవారీ వాయిదాలలో చెల్లించవచ్చు. ఉదాహరణకు 60,000 విలువైన స్మార్ట్ ఫోన్ను 12 నెలల పాటు నెలకు 5,000 చెల్లించి కొనుగోలు చేసుకోవచ్చు. రైతులకు వడ్డీ రుణం లేదు. ప్రభుత్వం వివిధ పథకాల కింద రైతులకు వడ్డీ లేని రుణాన్ని అందిస్తోంది. ఈ రుణాలు వ్యవసాయం సంబంధిత కార్యక్రమాలకు ఉపయోగపడతాయి. విత్తనాలు, ఎరువులు, పనిముట్లు కొనుగోలు చేసేందుకు రైతులకు ఈ రుణాన్ని ఉపయోగించుకోవచ్చు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నాయి. ఈ రుణాలను ఆన్ టైంలో చెల్లిస్తే పెనాల్టీ ఉండదు. కొన్ని కంపెనీలు ఉద్యోగులకు వడ్డీ లేని రుణాలను అందిస్తాయి. ఈ రుణాలు గృహ, విద్య లేదా వైద్యం వంటి వ్యక్తిగత ఖర్చులను కవర్ చేస్తాయి. ఉద్యోగులకు అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పుడు వారికి సహాయం చేయడానికి ఈ రుణాలు ఇస్తారు. కాబట్టి రుణం తిరిగి చెల్లించే విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మైక్రో ఫినాన్స్ లేదా ఎన్జిఓ లోన్. కొన్ని మైక్రో ఫినాన్స్ సంస్థలు ఎన్జిఓల సామాజిక కారణాల కోసం వడ్డీ రహిత రుణాలను అందజేస్తాయి. ఈ రుణాలు వెనుకబడిన వర్గాలు, చిన్న వ్యాపారవేత్తలు లేదా మహిళలకు అందుబాటులో ఉంటాయి. ఉదాహరణకు కొన్ని ఎన్జిఓలు విద్య కోసం, చిన్న వ్యాపారాన్ని ప్రారంభించడం కోసం వడ్డీ లేని లేదా తక్కువ వడ్డీ రుణాలను అందిస్తాయి. Zero interest credit card offer. చాలా క్రెడిట్ కార్డులు పరిమిత కాలానికి వడ్డీ లేని ఈఎంఐని అందిస్తాయి. ఈ ఆఫర్ పండుగల సమయంలో మాత్రమే కొన్ని బ్రాండ్లపై అందుబాటులో ఉంటుంది. ఆ క్రెడిట్ కార్డ్ హోల్డర్లు అధిక ధర గల వస్తువులను వడ్డీ లేకుండా కొనుగోలు చేయవచ్చు. కానీ దీనికి కొన్ని నిబంధనలు, షరతులు ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవడం ముఖ్యం. జీరో వడ్డీ లోన్. ఈ తరహా లోన్ రీటైల్ రంగం, ప్రభుత్వ పథకాలు, ఉపాధి ఏజెన్సీల ద్వారా అందుబాటులో ఉంటాయి. రుణం తీసుకునే ముందు అన్ని నిబంధనలు, షరతులను జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవడం ముఖ్యం.